సరస్వతి ఆకు, సరస్వతి మూలిక వయస్థాపనము, జ్ఞాపక శక్తికి ప్రసిద్ధి చెందినది. వయస్థాపనకు, జ్ఞాపక శక్తికి ప్రసిద్ధి చెందినది ఈ సరస్వతి మూలిక. తీగ జాతికి సంబంధించిన మూలిక. రాగడి భూముల్లో ఈ మూలిక తీగను వేయడం వల్ల అనేక మూలికలు అభివృద్ధికి వస్తాయి. దీని సంతతి పెరుగుతుంది. దీనికి ఎండ ఎక్కువ తగలకూడదు. చలి ఉన్న చోట దీని అభివృద్ధి ఎక్కువగా, ఈ మూలిక అభివృద్ధి ఎక్కువగా ఉంటుంది. అలాగే అరటి పండు చేన్లలో కూడా ఈ సీడు వేయచ్చు. ఇది అభివృద్ధి అయ్యాక దీని పత్రాలను నీడలో ఎండి చూర్ణంగా విక్రయిస్తున్నారు రైతులు. దీని పచ్చి ఆకుల రసమును ప్రతి దినము 2 లేదా 4 తులముల చొప్పున త్రాగుతున్న ఎడల మేధస్సును అభివృద్ధి చేయును, ఆయువును, బలమును, వర్ణమును, ఆకలి, జీర్ణశక్తిని వృద్ధి చేయును ఈ మూలిక గుణం. ఇది విశిష్టమైన మూలిక. మతి మరుపు, ఫిట్స్, సొమ్మ ఇలాంటి రోగాలకు కూడా దీని యొక్క చూర్ణమును లేదా బజారులో వైద్యనాథ్ అలాంటి కొట్టు ఆయుర్వేద మూలిక షాపులలో కూడా బ్రెయిన్తో లేదా సరస్వతి రిష్ట, సరస్వతి గుటిక ఇలాంటి అనేక ఔషధాలు కూడా మనకు మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. పచ్చిది దొరికితే చాలా విశిష్టంగా చాలా మంచిది. తమలపాకులో కూడా రోజుకు 4 లేదా 5 ఆకులు వేసుకొని, లవంగాలు ఒక 2 వేసుకొని తినడం వల్ల కూడా ఆపస్మారక స్థితి, ఫిట్స్, నరాల బలహీనత మరియు తల తిరగడం లాంటి రోగాలు కూడా మటుమాయం అవుతాయి. శరీరంపై వచ్చే ఎలర్జీ, పొక్కులు, దద్దుర్లు, దురదలు, ఎగ్జిమా వంటి వాటికి పచ్చి ఆకు రసము పూయడం వలన శరీరంపై వచ్చే ఎలర్జీ, పొక్కులు, దద్దుర్లు, దురదలు, ఎగ్జిమా తగ్గుతాయి. మెంటల్ ఇరిటర్నేషన్ కలిగిన పిల్లలకు ఎండిన ఆకుల చూర్ణము కానీ లేదా పచ్చి 5 లేదా 10 ఆకులు తినిపించినా కానీ మెంటల్ రిటర్నేషన్ కలిగిన పిల్లలకు ఉపయుక్తంగా ఉండును. ఈ సరస్వతి సమూలము చూర్ణమును నెయ్యితో కలిపి వాడుతున్న వెర్రి పిచ్చి మరియు చర్మ వ్యాధులు, జ్వరము, రక్తహీనత, వాపులు తగ్గును. కంఠస్వరమును పాటలు పాడేవారు, గాయకులకి ఈ సరస్వతి పచ్చి ఆకులు తినడం వల్ల వారి కంఠస్వరము బాగు అగును. మృదువుగా ఇంకా చాలా బాగా పాడే లాగా గొంతు మార్చును. అలాగే ఋతు దోషములకు సమూల చూర్ణం పాలతో తీసుకోవలెను. ఋతుశూలములు తగ్గును. ఈ మూలిక కుటుంబము ఎపియేసి అంటారు. వ్యవహారిక నామము ఇండియన్ పెన్నీ బోర్డు అని అంటారు. సంస్కృత నామం మండుక వర్ణి అని అంటారు. శాస్త్రీయ నామము సెంటెల్లా ఏసియాటికా అంటారు. సేద్యము వ్రేళ్లతో కూడిన కాండములు, శాఖీయోత్పత్తి. అలాగే ఉపయోగపడునవి ఈ మూలిక సమూలం ఉపయోగపడుతుంది. అలాగే మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.